అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది MANA RAITHU SEDYAM కార్యక్రమం. MANA RAITHU SEDYAM కార్యక్రమంలో అడ్డగూడూరు మండలం, అడ్డగూడూరు విలేజ్, యాదాద్రి భువనగిరి డిస్టిక్లో మనం ఉన్నాము. ఇప్పుడు రైతులతో మనం ఉన్నాం, స్వాములు కూడా ఉన్నారు. ఇక్కడ అడ్డగూడూరు మండలంలో చాలామంది రైతులు అక్షయ సీడ్స్ కార్పొరేషన్ నుంచి మనకు ఇది వ్యవసాయ విషయంలో, వ్యవసాయ చరిత్రలో మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే మినిమం 60 రోజులు దాటిన తర్వాత, అంటే ప్రైమరీ దశ నారు వేసుకున్న తర్వాత 60 రోజుల తర్వాత నాటు పెట్టినట్టుగా రైతు మాటల్లో కూడా మనం వినబోతున్నాం. రైతు నీళ్లు లేక ఇబ్బందుల్లో ఉండి 60 రోజుల తర్వాత మేము నాటేసాం సార్, నాటేసినా కూడా క్రాప్ ఏ విధంగా వచ్చింది ఏందనేది రైతు మాటల్లో కూడా విందాం. మన దగ్గర సారు అశోక్ రెడ్డి గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే సార్.
మీ అందరికీ నమస్కారం సార్, రైతులందరికీ నమస్కారం.
నమస్తే సార్.
ఈ యొక్క ఏ ఊరు సార్ మీది?
అడ్డగూడూరు సార్.
అడ్డగూరు.
అడ్డగూడు.
ఏ మండలం అండి?
అడ్డగూడు మండలం, విలేజ్ అడ్డగూడూరు, జిల్లా యాదాద్రి భువనగిరి.
ఓకే, జిల్లా యాదాద్రి భువనగిరి జిల్లా. సార్ ఇది ఏం క్రాప్ వేశారు?
శని వాళ్ళది ఇది.
Akshaya seeds corporation.
Akshaya seed.
Okay,
Akshaya seed ఇది నారు సంపూర్ణ.
సంపూర్ణ. ఇది సన్నాలే కదా మీరు ఎంచుకుంది?
సన్నాలే సంపూర్ణ.
సంపూర్ణనా?
అది నారు జూను 25, 26 తారీఖు మొలక అలుకుడు చేసినాను. అయితే ఆగస్టు వెళ్ళినాక కూడా నా 2 నెలలు మినిమం 60 రోజులకు నాటేసిన.
2 నెలలు అయిందా?
2 నెలలు అయింది, బరాబరి 2 నెలలు ఎబో అయింది.
బరాబరుగా 2 నెలలు.
ఇంకా
ఈ వీడియో చూస్తున్న రైతులు గమనించగలరండి. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో యూట్యూబ్లో మీరు ప్రతి ఒక్కరు గమనించగలరు.
అదే సంపూర్ణ.
2 నెలలు తర్వాత అంటే ప్రైమరీ దశ, అంటే నారు దశలో ఉన్నప్పుడు యాక్చువల్గా నెల రోజులుగా కానుంచే నెల, నెల 5 రోజులు, నెల 10 రోజులు వేసుకుంటేనే ఆడికి ఓవరండి. ఈ సారు అశోక్ రెడ్డి గారు వచ్చేసి మినిమం వచ్చేసి 60 రోజుల తర్వాత నాటేసిండు.
ఒడ్డు నేర్పాలి, ఒడ్డు నేర్పిన లెక్క.
ఎందుకండి అలా, ఎందుకైంది అట్లా?
అప్పుడు వాటర్ వర్షాలు లేక వాటర్ బోర్లు నీళ్ళు లేవు. అయితే ఆ మధ్యాహ్నం మళ్ళీ వర్షాలు తుఫాన్లు వేసి వర్షాలు వచ్చినాయి.
ఓకే,
అప్పుడు వర్షాలు, ఆ వర్షాలకు దున్ని నాటేసిన అప్పటికప్పుడు.
అవును,
పండుతుందో పండదో అని నాకు ఆకర్షణగా నాటు వేయాలనే కృషితో వేసిన.
ఓకే.
ఆ వేసినాక ఈ క్రాప్ ఈ స్పీడు మంచిగానే మాకు సహకరించింది. వర్షం కూడా బాగానే అయింది. అది ఊస కూడా ఏం తిరగలేదు.
ఎన్నిసార్లు కొట్టిరు సార్ మందు?
మంది స్పేరు ఒకటి కలుపు మందు మాత్రమే కొట్టినా కానీ తర్వాత ఈ ఊస మందు ఏ మందు కొట్టలేదు సార్. అది స్వామి
ఓకే సార్, ఇది అక్షయ సీడ్స్ కార్పొరేషన్ నుంచి మీరు ఎన్ని కార్ల నుంచి, అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఈ సీడ్ మీరు వాడుతున్నారు?
3 సంవత్సరాల నుంచి వాడుతున్నాను సార్.
మీరు కూడా సార్?
నేను 2 సంవత్సరాలు.
మీరు సార్, మీరందరూ?
మేము కూడా.
మీరు కూడా? మీ పేరు సార్?
సందీప్ రెడ్డి బైరెడ్డి సార్.
మీ పేరు సార్?
మహేష్.
మీ పేరు?
నర్సిరెడ్డి.
నాగరాజ్. చిన్నం లక్ష్మి.
చిన్నం లక్ష్మయ్య. మీ పేరు సార్?
కడియం నాగ.
ఓకే, ఇక్కడ విలేకర్ గారు కూడా ఉన్నారు అట్లే మనతో పాటు. ఇది మీరు కనీసం వచ్చేసి 6 కార్ల నుంచి అక్షయ సీడ్స్ కార్పొరేషన్ నుంచి వచ్చిన ప్రతి ఒక్క వెరైటీ కూడా వీళ్ళు పెట్టడం జరిగింది. మీరు ఇంతకుముందు పెట్టిన సీడ్కు అక్షయ సీడ్స్ కార్పొరేషన్ నుంచి మేమిచ్చిన సీడ్కు మీకు ఏ విధంగా ఉండి మీరు ఈ యొక్క సీడ్ని ఎంచుకుంటున్నారు?
ఆ సీడ్ కంటే ఈ సీడ్ బెనిఫిట్ ఎక్కువ ఉంది సార్.
ఆ స్పీడు దిగుబడి కాబట్టి అది కొద్దిగా రోగాలకు తట్టుకుంటలేదు.
మీకు పంట దిగుబడి కానీ,
ఈ స్పీడు రోగాలకు తట్టుకుంటుంది.
తట్టుకుంటుంది రోగాన్ని.
మీరు ఇంతకుముందు ఏమేమి సీడ్ పెట్టేవాళ్ళు సార్?
ఇంతమందుకు 1000 పదులు KK1 1000 పదులు ఎక్కువ ఎక్కువ పెట్టేది.
బీపీటీ 1000 పదులే సార్. 1000 పదులు.
ఇంకా ఈ సన్న రకాలు
ఎక్కువ వేపు
1000 పదులు 64
అయితే క్రాస్ సాంబ అంటే 25 కేజీలు ఇది పెట్టేది.
అన్నపూర్ణ సీడ్స్ ఎన్ని వెరైటీస్ హిందూ ఇందే ఉందిగా
అది అంతే.
హిందుస్థాన్ అట్లా ఉంది.
అన్నపూర్ణ సీడ్స్, గంగా కావేరి.
అవి పెట్టేది.
ఓకే.
గంగా కావేరి అయ్యే పెట్టేది. అయితే ఈ స్పీడు ఎందుకు మాకు ఇష్టమైందంటే మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే రోగాలకు తెగుళ్ళకు తట్టుకుంటుంది ఇది.
ఓకే.
అయితే క్రాస్ సాంబ అయితే పెట్టిన అయితే అది గొట్టాలు అనేది దుబ్బుకు రాకపోయేది అది. ఇంకా పెట్టిన ఒకవేళ నారు ఒక నెల పిలక దుబ్బు అంటే
అంటే పిలక రాకుండా.
పిలక దుంపపోయేది, పిలక
పిలక దుంప పోయేది,
ఓకే.
దోమకాట వచ్చేది.
పిలక దోమకాటు ఎక్కువ వచ్చేది. ఇది అన్ని విధాలంగా వరి కూడా వెరైటీగా ఉంటుంది, మామూలుగా ఎత్తుకు పెరుగుతుంది, వర్షాలకైనా కూడా అడ్డం పడతలేదు ఇది. అది బాగా వర్షాలకు అడ్డం పడేది.
ఇది
అది బీబీటి బాగా పెరిగేది, హైట్ ఇంకా దీనికంటే హైట్ ఎక్కువ వచ్చేది, అడ్డం పడేది.
అక్షయ సీడ్స్ కార్పొరేషన్ నుంచి ఇది బీపీటీ వెరైటీ అండి. మనకు వచ్చేసేసి బీపీటీ రకం సన్న రకాలు. సన్న రకాలు ఇప్పటివరకు మేము తక్కువ ఇచ్చాము, మొత్తం ఎక్కువ దొడ్డు రకాలే మేము ఎక్కువ ప్రియారిటీ తీసుకోవడం జరిగింది. ఈసారి మేము సన్న రకాలు ఇచ్చినాం. ఈసారి సన్న రకాలలో కూడా ఈ మన అశోక్ రెడ్డి గారికి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు కూడా సన్న రకాలే పెట్టారు,
నేను సన్న రకాలే తీసుకున్నాను.
సన్న రకం
సన్న రకాలే తీసుకున్నారు. ఈ ఏరియాలో మొత్తం సన్న రకాలు తీసుకున్నారు.
సలారు ఇంకోటి ఏదో తీసుకున్నాం రెండు
సన్న రకాలు కోసిరా సార్?
కోసిన
మేము పోసినాం,
కోసిరా? మంచిగా వచ్చిందా సార్ క్రాప్ కూడా?
మంచిగా వచ్చింది.
అంటే ఇంతకంటే బాగా వచ్చిందా? ఇంకా
ఇంత మనం ముందుకు పెట్టిన స్వామి జర పెద్ద పెద్ద పెరిగింది, మంచిగా గొలుసు పెద్దగా పెద్దగా.
ఎత్తుకు గొలుసు కూడా ఎట్లా ఉంది? ఎన్ని గింజలు ఉంటుండొచ్చు మీకు తెలిసి? మేబీ గొలుసు కట్టు పరిమాణంలో అంటే మేము
మనం లెక్క పెట్టలేదు స్వామి.
మూడు
300 గింజలు చిల్లర ఉంది.
300 గింజలు చిల్లర.
ముందుకు పెట్టిన దాన్ని బాగున్నది చేను.
అవునా?
300 గింజలు చిల్లర ఉంది. ఇది చాలా మా వీరేశ్వరం పెట్టిండి స్వామి.
అవునా?
అదే వెనక పెట్టిన సార్.
ఓకే. రైతులు మీరు చూస్తున్నారు, గమనించగలరండి. యూట్యూబ్ చూస్తున్న రైతులు ఎవరైతే రైతులు చూస్తున్నారో మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఇది 60 రోజుల చిల్లర పెట్టిన క్రాపు. 60 రోజుల చిల్లర పెట్టిన క్రాప్ కూడా 60 రోజులు దాటిన దానికి అసలు పిలక రాదు, అసలు పొలం కూడా పనికి రాకుండా ఉండే పరిస్థితిలో ఉంటుంది.
అవును అవును.
మీకు అందరికీ తెలుసు రైతులకు.
దుంప వస్తుంది.
అయినా కూడా ఏంటి సార్
దుమ్మ వేరే వెరైటీస్ అయితే మనం ఏమంటారు దాన్ని దుంప దాన్ని గొట్టాల రోగాలు వస్తాయి.
వింటారు అది పొట్ట పొట్ట దశ గొట్టాలు రోగం
గొట్టాల రోగం వస్తుంది.
గొట్టాల రోగాలు వస్తాయి.
ఎందుకంటే 60 రోజుల తర్వాత దుంపు రాదు. యాక్చువల్గా
వచ్చినా
దుంప రాదు
దుంప
కూడా గొట్టాల లెక్క వస్తుంది, పైపు పీక లెక్క వస్తుంది, పీక లెక్క వచ్చేస్తుంది.
వెన్ను పరిమాణం కూడా రాదు.
రాదు, తక్కువ వస్తుంది.
రాదు, పీక లెక్క వస్తుంది.
చూస్తున్నాము వెన్ను పరిమాణం టోటల్గా చూస్తున్నాం, రైతు స్పందన చూస్తున్నాం, ప్రతి రైతుల స్పందన కూడా.
మళ్ళీ సుక్క వస్తుంది, సుక్క వస్తుంది వడ్లకు టోటల్ సుక్క వస్తుంది.
ఇది 60 రోజుల తర్వాత కూడా మంచి క్రాప్ వచ్చింది, మంచి హీల్డింగ్ వచ్చింది, ఇది చాలా బాగుంది, మేము పోతుంది అనుకున్న పంటను ఈ యొక్క సీడ్ ద్వారా మేము రక్షించుకోగలిగినాం అని చెప్పేసి కూడా రైతుల మాటలు తెలుసుకున్నాం. దయచేసి చూస్తున్న ప్రతి రైతు కూడా అక్షయ సీడ్స్ కార్పొరేషన్ నుంచి వస్తున్న ప్రతి వెరైటీ ఏదైతే సన్న రకం ఉందో, ఏదైతే దొడ్డు రకం ఉందో, ఏవైతే కొత్త కొత్త వెరైటీస్ వస్తున్నాయో వాటిని చూస్ చేసుకోండి. అడ్డం పడదు, ప్లస్ రోగానికి తట్టుకుంటుందని రైతుల మాటల్లో కూడా మనం వింటున్నాం. ఒక్కసారి కాదండి, పదే పదే కూడా మేము చెప్తున్నాం, మీకు వివరిస్తున్నాం. తీసుకోండి, మంచి దిగుబడులు తీసుకోండి. సార్, ఈసారి సీడ్ తీసుకున్నారు సార్?
తీసుకున్నాం.
ఇప్పుడు రేపు వేసంగిలో తీసుకున్నారండి?
యాసింగ్ వచ్చిన తీసుకున్నాం.
11 బ్యాగులు తీసుకున్నాను.
మీరండి?
11 తీసుకున్నాం.
ఓకే అండి. మరలా మరలా కూడా ఒక్కసారి రైతు దీనికి అడాప్ట్ అయితే కనుక ఖచ్చితంగా మరలా మరలా తీసుకుంటున్నారు.
నేను 7 ఎకరాలు రాయమని చెప్పాను.
ఈ యొక్క అడ్డగూడూరు మండలంలో, ఈ యొక్క జిల్లాలో ప్రతి రైతు కూడా స్పందన బాగుందండి. దయచేసి వాడండి, మంచి రిజల్ట్ పొందండి, రైతుకు లాభసాటమైన పని చూసుకోండి.
మొన్న 5 ఎకరాలు పెట్టాను పోయినసారి.
జై హింద్.